Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ పంచాయతీ ఆవరణలో పంచాయతీ కార్యదర్శి చక్రపాణి ఆధ్వర్యంలో EGS పనులపై గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ECAPO MD Pasha, village audit బృందం, ఫీల్డ్ అసిస్టెంట్ కిష్టయ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంవత్సర కాలంగా గ్రామంలో కొనసాగిన EGS పనుల వివరాలను ప్రజలకు వివరించారు. అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంకు గాను ప్రభుత్వం అందించిన ఆర్థిక వివరాలను కూడా తెలియజేశారు. దీంతో పాటు 3 రోజులుగా గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఆడిట్ బృందం 67 పనులకు గాను తనిఖీ చేసిన నివేదికను వివరించారు. అలాగే మండలంలోని అన్ని గ్రామాలలో ఆడిట్ బృందాలు నివేదికను తయారు చేస్తున్నట్లు తెలిపారు. ఆడిట్ బృందానికి ప్రజలు సహకరించాలని కోరారు.
25 ఆర్థిక సంవత్సరంలో మన దుద్దెడ గ్రామ పంచాయతీకి ఆడిట్ వాళ్ళు గత 3 రోజుల నుంచి తనిఖీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఎర్లీ మార్నింగ్ 10 o'clockకి గ్రామ ప్రజలు అండ్ పంచాయత్ సెక్రటరీ అధ్యక్షతన ఈ గ్రామ సభ అనేది నిర్వహించడం జరిగింది. తనిఖీ బృందం వారు గత 3 రోజుల నుంచి 57 రకాల వర్కులు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళు ప్రతి వర్క్ గురించి చెప్పడం జరిగింది. ఈ గ్రామ సభ 100 సక్సెస్ అయింది. గ్రామ ప్రజలందరూ కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్ కూడా వాళ్ళు క్లారిటీ తీసుకోవడం జరిగింది. మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీలలో తనిఖీ బృందం వారు విజిట్ చేయడం జరుగుతుంది. ఈ 11వ తారీఖు రోజున మనకి పబ్లిక్ హియరింగ్ ఉంటుంది కాబట్టి గ్రామస్తులు అందరూ రాగలరు దానికి. Thank you.